వాక్యము చెప్పి ఫలానా రెఫరెన్స్ చెప్పినప్పుడు ఆ బైబిల్ గ్రంథంలో ఉందో లేదో మీరు చదవాలి కదా. చదివితే నేను చెప్పేది నిజమా అబద్ధమా అన్నది మీకు అర్థమైంది. అట్లనే మనం చెప్పే ప్రతి మాట బైబిల్ గ్రంథంలో ఉందో లేదో సక్రమంగా పరిశీలన చేయాలి. పరిశీలన చేయకోకుండా అది ఉన్నదా లేదనేది మనకు అర్థం కాదు. అంటే దేవుని మాటలు గ్రంథంలో ఉన్నవో లేవో పరిశీలించుకొని పరీక్షించుకొని దాని ప్రకారం నడిచిన వారికి నిత్య జీవం. రాకడ చాలా సమీపంగా ఉంది. అమెరికాలో కాలిఫోర్నియా అనే ప్రాంతంలో సినీ నటులు ఉంటారు, ఉన్నస్తులు ఉంటారు, కోటీశ్వర్లు ఉంటారు, మరి ప్రధానమంత్రులు ఉంటారు, మంత్రులు ఉంటారు. ఎంతో గొప్ప గొప్ప వారు నివసించే ప్రాంతము కాలిఫోర్నియా. అది అమెరికాలో ఉన్నది. చాలా విలువైనటువంటి ప్రాంతం అది. ఎవరి దగ్గర చూసినా కొన్ని మిలియన్ డాలర్ల కోట్ల రూపాయలే ఉంటాయి. అలాంటి వారు మాత్రమే ఆ ప్రాంతంలో నివసిస్తారు. అలాంటి ప్రాంతము ఏమైపోయిందట?
అగ్నిగ్రహం.
మొత్తం అగ్నితోనే కాల్చివేయబడ్డది. కాల్చివేయబడి మాత్రం ఒక్క ఇల్లు మాత్రం మిగిలిందండి. అందరూ కొంతమంది దేవుని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారాడ, కానీ వాళ్ళు కూడా పోయినరు. యథార్థంగా నీతిమంతుడుగా ఉన్నటువంటి అతను ఆ ఒక్క కుటుంబం మాత్రమే ఏమైపోయిందండి?
మిగిలిన.
మిగిలిపోయింది. వాళ్ళ కనీసం పారిగోడ కూడా టచ్ చేయలేదండి అగ్ని. చుట్టూ పారిగోడ కట్టినరా? చుట్టూ అంతా ఇళ్ళన్నీ కాలిపోయినాయి, పెద్ద పెద్ద బంగ్లాలన్నీ కాలిపోయినాయి, అన్నీ కాలిపోయినాయి. కానీ దేవుణ్ణి నమ్ముకొని దేవుని చిత్తానుసారంగా నీతిమంతుడుగా ఉన్నటువంటి అతని ఇల్లు మాత్రము కాలిపోలేదు. అంటే ఎంత యథార్థంగా ఉంటే దేవుడు కాపాడుతాడు చూడండి. నీతిమంతుల పక్షమున తన దూత కాపుదల ఉంటుందట. నీతిమంతులు ఏం చేస్తారండి? యోబు గ్రంథం 8వ అధ్యాయంలో ఏం చేస్తారండి? నీతికి తగినటువంటి ప్రతిఫలము నేను ఇస్తానని చెప్తున్నాడు ఆయన. నివాస స్థలమును వర్ధిల్ల చేస్తానని చెప్తున్నాడు. అంటే దేవుని మహిమ కలిగినటువంటి ప్రసన్నత, మహిమ మనలో ఉంటేనే మనము ఆశీర్వదించబడతాము, లేకుంటే కష్టమవుతుంది. అందుకే చూడండి, దేవుడు ఉగ్రతకి ఎవరు నిలవలేరు. నాకు ఇష్టమైన బిడ్డలను కాపాడుకుంటాడు, ఇష్టం లేని బిడ్డలను తీసి పక్కన పెట్టేస్తాడు. జాగ్రత్తగా దేవుని విషయంలో ఏం చేయాలండి?
జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్త కలిగి ఉండాలి. రెండోది,
దేవుని జాగ్రత్తగా వెతకాలి.
దేవుని వెతుకుటలో జాగ్రత్తగా ఉండాలి. అర్థమవుతుందా? మూడోది,
బ్రతిమలాడుకోవాలి.
దేవుణ్ణి బ్రతిమలాడుటలో జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉదయకాలమందే లేచి దేవుణ్ణి ఆరాధి వెతకాలి. ఉదయకాలమందే దేవుణ్ణి వెతకాలి. తెల్లారినాక వెతికితే కుదరదు. అందరూ తిరిగేటప్పుడు లేచేటప్పుడు కుదరదు. పక్షులు చూడండి, పక్షులు లేవక మునిపే, పిట్టలు పాట పాడక మునిపే, జంతువులు రంకె వేయక మునిపే కదండి, కోడి కూయక మునిపే దేవుణ్ణి నమ్ముకున్నటువంటి బిడ్డలు, నీతిపరులైనటువంటి బిడ్డలు, యథార్థవంతులైనటువంటి బిడ్డలు ఏం చేయాలట?
ప్రార్థన.
చీకటిగా ఉండగానే లేచి, నిద్ర లేచి ఏం చేయాలి?
ప్రార్థన.
ప్రార్థన చేయాలి. నా దీపము మెస్సయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము. హల్లెలూయా. పరమతండ్రికి స్తోత్రం కలుగును గాక. ఆయన వెలిగించే దీపము ఆరిపోదు. ఆయన వెలిగిస్తే దీర్ఘ ఆయుష్మంతులవుతాం మనం కదండి. వందల సంవత్సరాలు బ్రతుకుతాం మనం. వందల సంవత్సరాలు బతకాలనుకుంటున్నామా లేదా? ప్రాణం కంటే ఈ లోకంలో విలువైంది ఏదైనా ఉందా? ఉందా అండి? ఏమీ లేదు, ఏమీ లేదట. ఏమీ విలువైనది మరి? ఏమి విలువైంది? ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయము 14వ వాక్యం చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అక్కడ? ఆయన యందు భయభక్తులు కలిగి, అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలు ఆయన కట్టడలు పాటించువాడే నిత్య జీవాన్ని పొందుకుంటాడు. ఏ మానవుడైనా సరే మానవ కోటికి అక్కడ రాయబడ్డది, మానవ కోటికి ఇదే విధి, ఇదే పని. ఏం పాటట? ఏం పని చెప్పండి? ఏందండి పని? దేవుని కట్టడలు ఆజ్ఞలు పాటించుటయే దేవుని యొక్క చిత్తము. తనకి స్తోత్రం, హల్లెలూయా. పరమ తండ్రికి స్తోత్రం కలుగును గాక. ఏమంటున్నాడు 13వ వాక్యంలో ఏమంటున్నాడండి? ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితార్థం, ఫలితం ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టలను అనుసరించి నడుచుచుండవలెను. మానవ కోటికి ఇదే విధి. మానవ కోటి మొత్తం ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి ఇదే ఆజ్ఞ. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలా. తనకి స్తోత్రం, హల్లెలూయా. భయము భక్తి ఉంటే ఉదయకాలమే లేచి భక్తి చేస్తావు. భయం ఉంటే, దేవుని మీద భయం ఉంటే ఆటోమేటిక్గా చీకటి ఉండగానే లేచి భక్తి చేస్తావు, ప్రార్థన చేస్తావు. భక్తి అంటే ప్రార్థన.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.